తన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి ఆయన ఒక్కరే కూర్చుంటే అయిపోద్దా? పది మంది వస్తే అయిపోద్దా? మా శైలజక్క వస్తుంది అంటే వెనక వెయ్యి మంది నడిచి రావాలి. ఆ రోజు ఉండాలా వద్దా? ఉండాలి అంటే ఒక్కరు చేయలేం. ఈ యంత్రాంగం అంతా కలిసి చేస్తేనే సాధ్యపడుతుంది. అది హెల్త్ వింగ్. ఆయన పక్కన ఉన్న మన నరేందర్ యాదవ్ గారు, ఆయన మన లీగల్ సెల్కే రాష్ట్ర అధ్యక్షులు. ఆయన ఇంకా కన్వీనర్ అంటున్నాడు. ఓకే, వారి ధన్య- వారి గౌరవానికి లేదా వారి మనస్తత్వానికి ధన్యవాదాలు. తప్పేం లేదు ప్రెసిడెంట్గా చెప్పుకోవడం వల్ల, ఎందుకంటే దానికి అంత న్యాయం చేస్తున్నారు. ఆయన లీగల్గా మన జాగృతికి వచ్చే ప్రతి ఇష్యూస్ని అత్యంత సమయం ఇచ్చి టేకాఫ్ చేసి అక్కగారికి తోడుగా నిలబడి, సరే సోదరి ఈ మధ్యనే మనకు నాకు ఎక్కువ పరిచయం లేదనుకోండి, తనతో చాలా సంబంధ సంవత్సరాల సంబంధాలు ఉన్నాయి. మరి ఆయన లీగల్ అంటే అడ్వకేట్గా, మరి అడ్వకేట్ హైకోర్టులో ఉండని, చుట్టు చుట్టుపక్కల ఏ కోర్టులో ఉండని, మనకే బాధ వచ్చినా పైసలు లేకుండా సాయం చేయాలన్నా చేయొద్దా? వద్దా మీకు? పైసలు లేకుండా, పైసలు తీసుకొని కాదు చేయాలి. కానీ వారు చేస్తున్నారు, ఇప్పటివరకు చేస్తున్నారు, రేపు మీకు కూడా అందుతారు. కాబట్టి ఆ లీగల్ సెల్ హైదరాబాద్లో అన్ని నియోజకవర్గాల్లో అడ్వకేట్స్ ఉంటారు. ఉంటారా? అన్ని నియోజకవర్గాల్లో అడ్వకేట్స్ అన్ని నియోజకవర్గాల్లో ఉంటారా? ఉంటారు. డివిజన్లలో కూడా ఉంటారు. ఆ లీగల్ సెల్ సభ్యులు ఎవరెవరో, ఏ ఏ కాన్స్టిట్యున్సీలో ఉన్నారో ఆ లోకల్గా మీకు అటాచ్ చేయాలి. ప్రతిదానికి మీరు నరేందర్ దగ్గరికి రాగలుగుతారా? అసాధ్యం, సాధ్యపడదు. కాబట్టి ఆ వింగు కనుక నిర్మాణం బలోపేతం అయితే ఆ సపోర్ట్ మీకు వాళ్ళు అందించాలి. ఒకవేళ వాళ్ళకి లేదు అనుకుందాం, మీరేం చేయాలి? మీరేం చేయాలి? మేము లేదా మీకు కొడుకో అల్లుడో బావనో లేకపోతే ఇంకో రకమైన బంధుత్వమో ఎవరైనా అడ్వకేట్ ఉంటే ఎటు పంపించాలి?
మేడం దగ్గర.
మేడం అంటే ఆ మేడం దగ్గర పంపినా, నరేంద్ర గారి దగ్గరికి అటాచ్ చేసినా ఆటోమేటిక్ లీగల్ సెల్ డెవలప్ అయిపోతుంది. అంటే వాళ్ళకు మనం సపోర్ట్ తీసుకోవాలి, వాళ్ళతోని మనం వాళ్ళకు సపోర్ట్ చేయాలి. ఏదేదో సంఘంలో ఉంటారు వాళ్ళు, ఏదో రకంగా ఉంటారు, కానీ జాగృతిలో ఒక బలమైన వింగున్నది తమ్ముడా లేకపోతే బావా లేకపోతే తమ్ బాబాయి, ఏదో రకమైన మన రిలేషన్ను వాళ్ళతో అటాచ్ చేయాలి. ఆ రకంగా వాళ్ళ సపోర్ట్ మనకు, మన సపోర్ట్ వాళ్ళకి అందాలి. మరి పక్కన మన కూర్చున్నాడు మైనారిటీ సెల్ హైదరాబాద్ అధ్యక్షుడు, ఆయన అతను మాట్లాడిండు. ఇలా జాగృతిలో మహిళా రంగం చాలా అద్భుతంగా విస్తృతంగా ఉన్నది, మహిళల్లో ఉన్నది, నార్మల్ వాళ్ళు కూడా చాలా ప్రాంతాల్లో ఉన్నారు. కానీ ఇప్పుడు మన లక్ష్యం మీరు కూర్చున్నదంతా హైదరాబాద్ను డెవలప్ చేయడం.
సో ఆయన మీ ఏరియాలో ఉండే ముస్లిం మహిళల్ని జాగృతిలో చేర్పించే బాధ్యత తీసుకోవాలి కదా. ఆయన ఒక్కడు మహిళా వింగ్ ప్రెసిడెంట్ అయి కూర్చుంటే సరిపోద్దా? జాగృతి డెవలప్ అవుతుందా? కాదు. ఆయన వాళ్ళకున్న మహిళా రంగాన్నంతా తను తనకున్న ఏరియాలోనే కాకుండా మిగతా ఏరియాలో మీ చోట ఉన్న మహిళల్ని ఆయన వచ్చి మీకు అటాచ్ చేయాలి, జాగృతిలో చేర్పించాలి. మరి మీరు కూడా చేయాలి కదా అట్లా. మీకు కూడా మహిళలు ఎలా ఐదుగురు ఐదారుగురు వచ్చిర్రు ఇప్పుడు ముస్లిం మహిళలు, వాళ్ళు ఉన్న వాళ్ళను తన తన టీంలో పరిచయం చేయాలి. వాళ్ళ ద్వారా మిగతా నియోజకవర్గాల్లో కూడా ముస్లిం మహిళలందరినీ మన జాగృతిలో చేర్పించేటువంటి ఏర్పాట్లు చేయాలి. అందుకే వాళ్ళందరినీ కూడా మీ అందరితో ప్రత్యేకమైనటువంటి పరిచయాలు ఏర్పడాలి. తద్వారా ఒకరిని ఒకరు చైన్ సిస్టమ్ ద్వారా హైదరాబాద్లో జాగృతిని అత్యంత బలంగా చేయాలనేది ఒక ఉద్దేశం. రెండవది, మన అనుబంధ జాగృతి ప్రధాన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు కూడా వచ్చారు. సరే, మన శైలజ గౌడ్ కానివ్వండి, లేకపోతే పరమేశ్వరక్క కానివ్వండి, వీళ్ళు మహిళా నాయకురాలుగా ఉన్నారు. వాళ్ళతో పాటు మా భారతక్క జూబ్లీహిల్స్ నుంచి, నారాయణక్క ఖైరతాబాద్ నుంచి సీనియర్ జాగృతి నాయకులు ఉన్నారు. వాళ్ళు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు కాదు, వీళ్ళిద్దరు మాత్రం కాన్స్టిట్యున్సీ బాధ్యులు. ఈ ఇద్దరు కూడా జాగృతిలో అత్యంత కీలకమైన వాళ్ళు, అటు నారాయణమ్మ కానీ భారతక్క కానీ. సో మరి వాళ్ళు మేము ఖైరతాబాద్ వరకే ఆగిపోతాం, ఇదే జాగృతి అనుకుంటే నడుస్తుందా? పెరుగుతుందా జాగృతి? పెరగదు. కాబట్టి వాళ్ళకు ఏ హైదరాబాద్లో ఏ చుట్టుపక్కల రిలేషన్ ఉన్నా, పరిచయాలు ఉన్నా, బంధుత్వం ఉన్నా వాళ్ళందరినీ కూడా జాగృతిలో భాగస్వామ్యం చేసే బాధ్యత తీసుకోవాలి. వాళ్ళతో పాటు మన కావూరి వెంకటేష్ అన్న ఉన్నాడు, కార్వాన్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్. సరే, ఇప్పుడు ఈ రోజేమో తను కావూరి కాన్స్టిట్యున్సీ నుంచి నర్మదక్క వాళ్ళ టీం అంతా వచ్చిర్రు కాబట్టి తను మనతో కూర్చున్నాడు. కానీ ఇవాళ మనం మిగతా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్లను పిలవలేదు. అనుబంధ సంఘాలు, మహిళా వింగ్ అయితేనే సరిపోతుంది, హైదరాబాద్ అధ్యక్షుడు ఉంటే సరిపోతుంది, అలాగే మన రాష్ట్ర ఉపాధ్యక్షురాలు వరలక్ష్మక్క ఉంటే ప్రస్తుతం మొదటి సమావేశానికి సరిపోతుంది అనే ఉద్దేశంతో పిలిచాం. నెక్స్ట్ అనుబంధ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలందరినీ కూడా తప్పనిసరిగా మనం భాగస్వామ్యం చేస్తాం. తద్వారానే జాగృతిని బలోపేతం చేయడానికి మనమందరం కలిసికట్టుగా పనిచేయాలనేది నా సూచన. చేద్దామా? చేస్తారా? నిజంగా? రైట్. ఎందుకు చేయాలి? ఏం అవసరం? ఇది కదా మనం ముందున్న ప్రశ్న.
సార్ అందరూ డెవలప్ డెవలప్ మనం డెవలప్ కావాలి, ప్రజలు కూడా డెవలప్ కావాలి.
ఎందుకు చేయాలి, ఎవరి కోసం చేయాలి? ఈ రెండు ప్రశ్నలు మనకి.
మన కోసం, మన ప్రజల కోసం,
అక్క కోసం చేయాల్సిన అవసరం లేదు.
ప్రజల కోసం.
నా నా ఉద్దేశం ఏంటంటే మనం ఏ అంశాన్నైనా ముందు మనకు మనం స్పష్టంగా అర్థం చేసుకొని ప్రయాణం చేస్తే రిజల్ట్ ఎక్కువ వస్తుంది, గమ్యం చేరుకుంటాం. ఏదో అందరూ ఉరుకుతున్నారు కాబట్టి నేను ఉరుకుతా అంటే పడిపోతాం ఎక్కడో ఒక దగ్గర. అట్లాగే పరీక్షల్లో మనం అందరం ఎగ్జామ్స్ రాసిన వాళ్ళమే, ఎంతో కొంత చదివిన వాళ్ళమే. చదువు అర్థమైతేనే పాస్ అవుతాం, అర్థం కాకపోతే ఎన్నిసార్లు రాసినా ఫెయిల్ అవుతాం. ఒక్కొక్క చెల్లె, ఒక్కొక్క తమ్ముడు పదిసార్లు పదవ తరగతి ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు అంటే ఇక అంతే, వాళ్ళ వాళ్ళకున్న మైండ్ సెట్ లేదా వాళ్ళకున్న పరిస్థితి అంతే అనుకుందాం. మనం అలాగే అవుదామా? లేదు.
పాస్ అవుతాం.
అయిదాం అనుకుంటే మీ ఇష్టం, నేనైతే కాను,
పాస్ పాస్
నేనైతే కాను, పాస్ కావాలి. ఎందుకు అనే ప్రశ్న వచ్చినప్పుడు కవితక్క కోసం అనేది నేను అంటా, అందరూ అంటారు, మీరు అంటారు. కానీ అది మన సరిపోదు, ఆ అభిప్రాయం సరిపోదు. ఎందుకు అనే క్వశ్చన్ మనం వేసుకోవాల్సిందే. నేను ఈ సందర్భంగా అంటే హైదరాబాద్ నలుమూలలో వచ్చినటువంటి అక్కా చెల్లెలందరికీ ప్రత్యేకంగా నేనేదో చెప్పడం కాదు, మీ అందరికీ తెలుసు. కానీ మనకుండే కుటుంబ బాధ్యతలు, పిల్లల భారాలు, ఇతరత్ర వెసులుబాటు కాని ఆర్థిక వ్యవస్థ సమస్య, ఇవన్నిటి రీత్యా రోజువారీ బతకడం కోసమే కేటాయించుకుంటాం టైం తప్ప అసలు వ్యవస్థ ఎటుపోతుంది, ఏం జరుగుతుంది, మనకు ఎవరు మేలు చేస్తారు, లేకపోతే నేను రిక్వెస్ట్ చేస్తున్నా మొగోళ్ళు అందరూ అక్కడి నుంచి లేచిపోవాలి. మీరు మాట్లాడుతున్నారు, మొగోళ్ళు కనుక కూర్చుంటే అలాగే కూర్చోండి, నో ప్రాబ్లం. కానీ మీరు మాట్లాడితే మాత్రం లేచిపోయి కిందనన్నా కూర్చోండి, లేకపోతే ఆ రూమ్లోనన్నా కూర్చోండి, ఏమనుకోద్దు దయచేసి. ఎందుకంటే ఈ నాలుగు విషయాలు వాళ్ళకు నేను చెప్పకపోతే, నేనేం కాదు, అర్థం కాకపోతే జాగృతి నిర్మించడం అనేది అంత ఈజీ పని కాదు, చాలా బలమైన పని. మనం ఒక గొప్ప గొప్ప కార్యాన్ని, కర్తవ్యాన్ని ముందు పెట్టుకొని ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. ఏదో ఆషామాషి కాదు, మీకు ఎక్కువ టైం కూడా తీసుకోను. ఎందుకు మనం కవితమ్మని నాయకురాలిగా, మరింత బలమైన నాయకురాలిగా తయారు చేసుకోవాలి? ఇది మొగల కంటే ఆడవాళ్ళకి ఎక్కువ అవసరం ఉంది అని నేను చెప్పదలుచుకున్నాను. మొగల కంటే ఆడవాళ్ళకే ఎక్కువ అవసరం ఉంది, ఆవశ్యకత ఉంది. మీకు తెలియంది కాదు, నేను చెప్తేనే మీరు వింటారని నేనేం అనుకోవట్లేదు. నాకంటే గొప్ప తెలివైన వాళ్ళు మీరే ఉన్నారు. కాకపోతే ఇట్లా ఇటు కూర్చునే అవకాశం రాలేదు, చెప్పుకోవడానికి సందర్భం రాకపోవచ్చు. కానీ నాకంటే వంద రేట్లు తెలివిలు మీకు ఎక్కువ ఉంటాయి, కాదని అనుకో అనడం లేదు. కానీ ఒకసారి నెమరు వేసుకోవాల్సిన అవసరం ఉంది ఏ విషయమైనా. ఈ అంశానికి వచ్చేసరికి నిజంగా మహిళలకు న్యాయం జరగాలి తెలంగాణ రాష్ట్రంలో అనుకుంటే కంపల్సరీ ప్రతి మహిళ కవితమ్మ నాయకత్వాన్ని బలపరచవలసిన అవసరం ఉంది.
ఇది క్లియర్. ఇది కనుక మహిళా సమాజం అంటే మీరు ఒక్కరే కాదు, ఇక్కడ కూర్చుకున్న యాభై మంది కూర్చుంటే అయిపోద్దా? కాదు. ఈ యాభై ఈ యాభై మంది యాభై వేల మందిని తయారు చేయగలిగితేనే అది సాధ్యపడుతుంది. నా కడుపు నిండా ఉన్నది కవితక్క సీఎం అయితే న్యాయం జరుగుతుంది, మీ కడుపు నిండా ఉన్నది అవుతుందా? కాదు, కాదు. ప్రతి ఒక్కళ్ళం మరో కవిత తయారు కావాలి. నీకు నువ్వు నువ్వు కవితగా ఫీల్ కావాలి, కవితక్కగా ఫీల్ కావాలి. కవితక్కగా ఫీల్ అయితేనే అక్కడ నీ కింద నువ్వు పది మంది కవితక్కలను తయారు చేయగలుగుతావు. ఆ లక్ష్యం మనకు ఉండాలి. ఆ లక్ష్యం లేకుండా కవితక్క కోసం నేను పనిచేస్తాను, అక్క వచ్చినప్పుడు ముంగట నిలబడతాను, వెనక నిలబడతాను, ఫోటో దిగుతాను, పది మందిని కల్పించాను, ఇదే జాగృతి, ఇక ఇదే మన రాజ్యం అనుకుంటే ఇక అది ఏం ఏం మారదు, ఏం మారదు. మరి అందరం పేదోళ్ళం కదా, ఏ రకంగా కష్టపడి పని చేయగలం? డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? డబ్బుల సపోర్ట్ ఏమన్నా అందుతుందా అంటే అది కూడా అందదు. అది మన గమనంలో ఉండాలి. మీకు సొంత ఏదో లక్షలు వేలు ఖర్చు పెట్టుకొని పనిచేసే ఆదేశాలు సూత్రాలు ఇచ్చే పరిస్థితి లేదు. కానీ మీకు మీరు బతుకుతూ ఈ ఉద్యమాన్ని మీకు చేతనైనటువంటి సరౌండింగ్ ఏరియాలో బతికించే ఏర్పాటు చేయాలి. మా వెంకటేశ్వర అడుగుతారు, ఎట్లా చేస్తారన్నా, ఏం పంపించకపోతే ఎట్లన్నా, మా ఏరియా ఇంత పెద్దది, నా దగ్గర ఇంతమంది ఉన్నారు పాపం పేదోళ్ళందరూ రోజు కూలికి పోయేటోళ్ళు, నువ్వేమో వంద మంది అక్కడ ఉండాలని అంటున్నావు అక్క వచ్చినప్పుడు డబ్బులు లేకపోతే ఎట్లా అని. వెంకన్న అంటే వెంకన్ననే కాదు, జనరల్గా అందరి పేరు చెప్పే ముందు వెంకన్నతో నాకు ఎక్కువ సంబంధ సన్నిహిత్యం ఉంది కాబట్టి ఆ పేరు వాడాను అంతే. అప్పుడు నేను నాకు కూడా ప్రశ్న వస్తుంది కదా, ఏం ప్రశ్న వస్తుంది చెప్పండి నాకు వెంకన్న మీద. ఇప్పుడు ఒకవేళ అది చెప్తే మీరు విన్నట్టు లెక్క, లేకపోతే వినలేదు, నేనేదో ఇట్లా బొంకుతూ పోతున్నా, మీరు ఈ చెవులకెళ్ళి విని ఈ చెవులకెళ్ళి ఎలా తీసిండ్రు అని అనుకుంటా. నేనేమనాలి అప్పుడు నాయకునిగా బాధ్యునిగా? ఎవరైనా చెప్పండి మీరు చూద్దాం. వెంకన్న ఏమంటాడు, వంద అక్క వస్తుంది ఆ ఏరియా నుంచి పోతుంది, కార్వాన్ మీదకి వెళ్ళి బహదూర్ బహదూర్పురనో లేకపోతే నాంపల్లికో లేకపోతే చార్మినార్కో పోతుంది, మరీ ఒంటరిగా ఎట్లా పంపిస్తావన్నా రోడ్డు మీద ఒక వంద మంది మహిళలు నిలబెట్టు, అక్కకు బాయ్ బాయ్ చెప్పించు అని అంట. ఆయన ఏమంటాడు, ఎట్లా వస్తారన్నా వంద మంది, పాపంతా కూలికి పోయేటోళ్ళు రోజు పోయేటోళ్ళు, వాళ్ళకు పావులో పరకో ఇయ్యాలే అని అంటాడు అంటాడు కదా. అప్పుడు నేనేమనాలనేది నా క్వశ్చన్. మీరు చెప్పొద్దు స్టేజ్ మీద ఉన్నారు, ఎందుకంటే ఆ రోజు మీరు అనుభవిస్తున్నారు కాబట్టి చెప్తారు అట్లా. ఎందుకంటే వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది కదా, వాళ్ళకి పైసలు లేకుంటే ఎట్లా పంపిస్తాను అంటున్నారు వాళ్ళు, అది అర్థమవుతుంది నాకు.
నేనేమంటా అంటే పైసల గురించి చెప్పను, కానీ నువ్వు ఆ కాన్స్టిట్యున్సీలో నాయకునిగా కావాలి, అవకాశం వస్తే ఎమ్మెల్యే కావాలి అని అనుకుంటున్నావు. రైట్? ఒప్పుకుందామా? ఆయన ఎమ్మెల్యే కావాలంటే అక్కడ ఉన్న ఓట్లేని సుమారుగా మూడు లక్షల ఎందుకంటే కాన్స్టిట్యున్సీలో ఉదాహరణకు మూడు లక్షలు, మూడు మూడున్నరనో మూడు, కొన్ని చోట్ల గ్రామాలలో అయితే రెండు లక్షల చిల్లర కూడా ఉంటాయి. మనం మూడే వేసుకుందాం. మూడు లక్షల్లో ఓటింగ్ శాతం ఎయిటీ పర్సెంట్, హైదరాబాద్లో ఎయిటీ కూడా పడదు, ఫిఫ్టీ పర్సెంటే. యాభై వేసుకుందాం అంటే లక్ష పది లక్షన్నర, లక్షన్నర మంది ఓట్లు. లక్షన్నర మంది ఓట్లలో మూడో రెండో పార్టీలు ఉంటాయి, ఒక్కలే ఉన్నాం, వాడో కొంత తీరుస్తాడు, వీడో కొంత తీరుస్తాడు. మినిమం ఎంత కాదన్నా యాభై వేలన్నా కావాలి కదా. యాభై దాటితేనే గెలుస్తాం. అరవై వేసుకుందాం. అరవై వేల ఓట్లు వేయించడానికి వేయించుకోవడానికి నిలబడ్డ నువ్వు ఎంత అందుబాటులో ఉండాలి జనానికి? తెల్లారులేస్తే నువ్వు జనంలో ఉండాలిగా, వాళ్ళ మంచి చెడ్డు ఆపదొస్తే సాపదొస్తే ఆదుకునే పరిస్థితి ఉండాలిగా.
ఉండాలి, ఉండాలి.
నువ్వు నిజంగా అలా పనిచేస్తే వంద కాదు, నీ వెనుక నువ్వు పిలిస్తే గంటల రూపాయి లేకుండా ఐదు వందల మంది వస్తారు. ఇది నా క్వశ్చన్. రారా? మీరు చెప్తే వీళ్ళకి భయం కావాలని నేను వట్టిగా అడుగుతలేను, వట్టిగా అంటలేను. రూపాయి ఇస్తేనే వస్తామనే మాటను నేను అంగీకరించను. రూపాయి కోసం పనిచేసే వాళ్ళు కాదు పేదోళ్ళు. వాళ్ళకు బాధ వచ్చినప్పుడు, ఇంట్లో బాధ వచ్చినా, పోలీస్ స్టేషన్ బాధ వచ్చినా, కుటుంబంలో పంచాయతీ వచ్చినా, బంధువుల్లో సమస్య వచ్చినా, మా వెంకన్న ఉన్నాడు అంటే వెంకన్న రూపాయి తీసుకోకుండా వస్తాడుగా అక్కడికి, ఆ పంచాయతీ పరిష్కారం చేస్తాడుగా. అట్లా వంద ఇంట్లో నువ్వు పరిష్కారం చేయి, రూపాయి లేకుండా నీ వెనుక ఐదు వందల మంది నిలబడకపోతే నేను రాజకీయం నుంచి తప్పుకుంటానని నేను ఈ సందర్భంగా మా ముగ్గురు ఇన్ఛార్జీలకు సవాల్ విసురుతున్నా. ఇసరాలా? అయ్యో ఇయ్యారా? చెప్ప, ధైర్యం చెప్పరా? అబ్బా అట్లా అంటే నిజం చెప్తున్నానమ్మా, నేనేం ఊరికే.